మీకో విషయం తెలుసా? ఈ ఊర్లో పిల్లలంతా ట్రైన్లో చదువుతారు. ఎందుకో తెలుసా? పిల్లలకి ఐదేళ్లు నిండాయి అంటే స్కూల్కి పంపించాల్సిందే. కానీ పిల్లలు పుట్టిన తర్వాత అమ్మ ఒడిలో పెరుగుతారు, నాన్నతో అల్లరి చేస్తూ ఆడుతారు. ఇలా పిల్లలు నాలుగేళ్ల బాల్యం ఇంట్లోనే గడిచిపోతుంది. ఇక ఐదో ఏట వచ్చిందంటే చాలు పిల్లలు బడికి పోవడానికి మారం చేస్తుంటారు. ఎందుకంటే ఇంట్లో ఉన్న వాతావరణం అక్కడ కనిపించదు. కానీ ఇక్కడ మాత్రం అలా కాదు. అడ్మిషన్ కోసం వచ్చిన పిల్లలు ఒక్కరోజు కూడా స్కూల్కి పోనని ఏడవరంట. ఎందుకో తెలుసా? స్కూల్లో పెద్ద ట్రైన్ ఉంటుంది. ఆ ట్రైన్లో కూర్చొని పాఠాలు నేర్చుకోవాలి. ట్రైన్ ఏంటి, ట్రైన్లో పాఠాలు చెప్పడం ఏంటి అని ఆలోచిస్తున్నారా? అయితే మీకు అసలు విషయం చెబుతాం చూడండి. peddapalli జిల్లా రామగుండం నియోజకవర్గం పంతొమ్మిదవ డివిజన్ మారేడ్పాక అనే ఊరిలో ఉన్న మైచోట ప్రైమరీ స్కూల్ని పూర్తిగా ట్రైన్ లాగా మార్చేశారు. ముందు భాగంలో ఉండే ఇంజన్లో పాఠశాల ప్రిన్సిపాల్ రూమ్, వెనకాల గదులను కంపార్ట్మెంట్లా మార్చేసి అందులో పిల్లలకి బోధన చేస్తున్నారు. రూమ్ లోపల ఉండే గోడలపై అందమైన బొమ్మలతో పెయింటింగ్ వేసి స్కూల్లో ఉన్న వాతావరణం మొత్తం కూడా పిల్లలకి అనుగుణంగా మార్చేశారు. అందుకే ఇంట్లో పిల్లలు స్కూల్కు రావడానికి అస్సలే ఏడవరట. ఒకవేళ ఏడ్చినా వారి తల్లిదండ్రులు ఈ రోజు ట్రైన్లో ఊరికెళ్ళడం అని చెప్పి తీసుకొస్తారట. ఇదంతా వినడానికి విడ్డూరంగా ఉన్న ప్రిన్సిపాల్ చెప్పే మాటలకు పిల్లలు పాటించే శ్రద్ధను చూస్తే నిజమనే అనిపిస్తుంది.
స్కూల్ అనేది ఇంటర్నేషనల్ స్కూలు. దీన్ని ఎందుకంటే పిల్లల మంచి భవిష్యత్తునివ్వాలనే ఉద్దేశంతో స్థాపించడం జరిగింది. ప్రతి వ్యక్తికి ఒక జీవిత లక్ష్యం అనేది ఉంటుంది. ఆ లక్ష్యాన్ని చేరుకోవడానికి అనేక మార్గాల్లో విద్యను అభ్యసిస్తూ ప్రయాణం చేయాల్సినటువంటి పరిస్థితులు ఉంటాయి. దానికి అనుగుణంగానే ట్రైన్ కూడా ట్రైన్ కూడా ఒక గమ్యం ఉంటుంది. దాని గమ్యం చేరే క్రమంలో అనేక మంది అనేక స్టేషన్లో ఎక్కుతూ దిగుతూ రకరకాల వ్యక్తులు ప్రయాణం చేస్తారు. ఆ ప్రయాణంలో ఏమవుతుందంటే మనకు మంచి చెడు, మంచి వాళ్ళు చెడ్డవాళ్ళు, ఉన్నవాళ్ళు లేని వాళ్ళు అంతా కలిసే ప్రయాణం చేస్తాం. ఏది మన ట్రైన్ యొక్క గమ్యాన్ని చేరుకునే క్రమంలో.
ఈ స్కూల్లో పిల్లలకి ట్రైన్ లాగా కనిపిస్తున్న ట్రైన్ లాగా మార్చేసిన స్కూల్ కంటెంట్ వేరు అని అంటున్నారు ప్రధాన ఉపాధ్యాయుడు సమ్మిరెడ్డి. ఈ స్కూల్ ముఖ్య ఉద్దేశం ప్రతి వ్యక్తి తన జీవిత లక్ష్యాన్ని చేరుకోవడానికి ఒక ప్రయాణం చేయాల్సి ఉంటుంది. ఆ ట్రైన్లో ఒక జర్నీ చేస్తున్నప్పుడు ఎన్నో రకాల మనుషులు ఎదురవుతారు. అందులో మంచివారు ఉంటారు, చెడువారు ఉంటారు, ఉన్నవారు ఉంటారు, లేనివారు ఉంటారు. కానీ ప్రయాణం మాత్రం ఒకటిగా చేయాల్సి ఉంటుంది. అలాగే జీవిత ప్రయాణంలో కూడా వివిధ విద్యా సంస్థల్లో చదువుతున్నప్పటికీ మంచిని నేర్చుకొని ట్రైన్ గమ్యాన్ని చేరుకున్నట్టే విద్యార్థి కూడా తన జీవిత లక్ష్యాన్ని చేరాలని ఈ స్కూల్ యొక్క ముఖ్య ఉద్దేశమని, అందుకే ఆ ఆలోచన చేసి ట్రైన్ థీమ్ కాన్సెప్ట్ ఆలోచనతో స్కూల్ని ట్రైన్లా మార్చేశామని ప్రధాన ఉపాధ్యాయుడు సమ్మిరెడ్డి చెప్పుకొచ్చారు.
అదే జీవిత లక్ష్యాన్ని చేరుకునే క్రమంలో కూడా వివిధ విద్యా సంస్థల్లో మనం చదువుతున్నప్పుడు రకరకాల స్నేహితులు, రకరకాల వ్యక్తులు పరిచయం అవుతూ ఉంటారు. అందులో మంచివారిని మనం మంచివారిని గ్రహిస్తూ, మంచివారిని స్నేహితులుగా స్వీకరిస్తూ మనం ఎంచుకున్నటువంటి జీవిత లక్ష్యాన్ని ట్రైన్ ట్రైన్ ఏ విధంగానైతే తన గమ్యాన్ని చేరుకుంటుందో ఆగుతూ వెళ్తూ, అదేవిధంగా మనం కూడా మన జీవిత లక్ష్యాన్ని చేరుకోవాలనే ఉద్దేశంతోనే ఈ కాన్సెప్ట్తో ఈ ట్రైన్ బొమ్మను పాఠశాల గీయడం జరిగింది. అది నిరంతరం నడుస్తూ ఉంటుంది. మనం కూడా నిరంతరం ప్లాన్ ప్రకారం వెళ్తున్నట్టయితే దాని గమ్యాన్ని అది చేరుకున్నట్టుగా మన లక్ష్యాన్ని మనం సులువుగా చేరుకోవచ్చు అనేది మా ఉద్దేశం.